సంఘమా లేదంటే అప్పట్లో అన్ని ఇచ్చింది ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ ఇవన్నీ ఇచ్చింది. చాలా ఫిషింగ్ యూనిట్స్.
ములుగు వల్ల ఈయన.
श्री महोदया, गार्ड आपके निरीक्षण के लिए हाजिर है।
పచ్చళ్ళ చేపలు
నమస్కారం
పొద్దున పచ్చి చేపలు. ఎంత సబ్సిడీ వచ్చింది? జ్వరం ఉంది నాకు, తినను. మన వాళ్ళు ఎవరైనా సార్ మళ్ళీ ఎప్పుడన్నా తింటా. ఎట్లా రోజు ఎట్లా పెట్టాము మంచిగా? మన దగ్గర నిజాం సాగర్ ఇది ఉందిగా, ఎస్ఆర్ఎస్పి, అలా దొరుకుతాయి కదా చేపలు. అలా నెలకి ఎంత కడుతున్నావు ఇంట్రెస్ట్? నెలకు 17,000 కడుతున్నాను. 17,000, 30,000 వస్తున్నాయి, అలా 17,000 కడుతున్నావు. ఓకే, మంచిగా చేసుకో, ఆల్ the best.
సంక్షేమ పథకాల గురించి జిల్లా రివ్యూకి విచ్చేసిన మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, Honourable Minister for PRRD, RWS and Women and Child Welfare Shrimati Seethakka గారు, అలాగే అడ్వైజర్ టు the government, ఈరోజు నిజామాబాద్ మీడియా వాళ్ళు
ప్రతినిధులకు, మీడియా మిత్రులకు, print media, Panchayat Raj, rural development, గ్రామీణ
ఫర్ ఉమెన్ అండ్ నాతోటి ఉద్యోగులు అందరూ కూడా, శ్రీ తయాజ్ బిన్ హమ్దాన్ గారు, శ్రీ పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా Advisor to the Government of Telangana.
ఈ జిల్లాకు
విధంగా ఒక ప్రజెంటేషన్ ప్రిపేర్ చేశాం మేడం. మీ ఇనిషియల్ రిమార్క్స్ తర్వాత ఒక్కొక్క డిపార్ట్మెంట్ వారిగా వాళ్ళ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ప్రజెంట్ వాళ్ళ టాపిక్ గురించి ప్రజెంట్ చేస్తారు మేడం. Thank you.
అదేవిధంగా ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి మీ అందరితో ఇంటరాక్ట్ అవుతూ ఈ జిల్లాలో ఉన్నటువంటి వివిధ సమస్యల మీద ఈ రివ్యూ ఏర్పాటు చేసుకోవడం కోసం చాలా రోజులుగా మేము ప్రణాళిక చేసినప్పటికీ రకరకాల కారణాల రీత్యా లేదా హెవీ రైన్స్ ఇట్లాంటి సమస్యల మూలంగా కొద్దిగా వాయిదా వేసుకోవడం జరిగింది. అంతిమంగా ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి జిల్లా కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి గారికి, గౌరవనీయులు గవర్నమెంట్ అడ్వైజర్గా ఉన్నటువంటి షబీర్ అలీ గారు, గౌరవనీయులు ఎక్స్ అసెంబ్లీ గౌరవనీయులు రాకేష్ రెడ్డి గారు, గౌరవనీయులు ఎమ్మెల్యే నిజామాబాద్ గంగాధర్, జిల్లా అధికార యంత్రాంగం పెద్దలందరికీ కొత్తగా వచ్చిన విషయం, మనము జిల్లాలో ఉన్నటువంటి వివిధ రకాల సమస్యలను కలెక్టర్ గారు ఎజెండాగా మేము ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఎజెండా వారీగా ఒక్కొక్క అంశాన్ని మనం డీప్గా డిస్కషన్ చేస్తూ సంబంధిత నిర్ణయాలు తీసుకొని రాబోయే కాలంలో ఎట్లా ఇంప్లిమెంటేషన్ చేయాలని ఈ యొక్క సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అంతిమంగా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, అందరం ఒక టీం లాగా, ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా కలిసికట్టుగా ఈ నిజామాబాద్ జిల్లా అభివృద్ధి కోసం పనిచేయాల్సిన అవసరం, బాధ్యత మనందరి మీద ఉంది. ఈ అభివృద్ధి విషయంలో వేదిక మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, అక్కడ ఉన్నటువంటి మరి డయాస్ ఆఫ్ the dais లో ఉన్నటువంటి అధికారులు కానీ, అందరం రాజకీయాలకు అతీతంగా, హోదాలకు అతీతంగా కూడా మానవ సేవే మాధవ సేవ అనే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. నిజామాబాద్ జిల్లా చాలా ఓల్డ్ డిస్ట్రిక్ట్ అయినా జరగాల్సినంత అంటే టౌన్ డెవలప్మెంట్ అయితే నాకు అనిపించింది కొంచెం జరిగినట్లేదు. సో రాబోయే కాలంలో మనం అందరం కలిసికట్టుగా ఎక్కడ ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా మరి నియోజకవర్గాల వారీగా, తర్వాత డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో కానీ పనిచేస్తూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కృషి చేయాలని, తద్వారా మీ యొక్క గౌరవాన్ని, అదేవిధంగా ప్రజల యొక్క అవసరాన్ని, ఇవన్నింటినీ మనం జోడించి పనిచేయాలి. ముఖ్యంగా పనిచేసే ప్రతి అధికారి ఒక మానవతా దృక్పథం, మంచి మనసు పెట్టి పనిచేస్తే ఎలాంటి క్లిష్టమైనటువంటి సమస్యలైనా కూడా ఛేదించవచ్చు. కానీ ఎంత చిన్న సమస్య ఉన్నా మనం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే అది చాలా పెద్ద సమస్యగా కూడా అవతారం ఎత్తి అంతిమంగా మీ రెప్యుటేషన్ పోతుంది, మా అందరి గౌరవం కాకుండా ప్రజలకు అవస్థను కూడా క్రియేట్ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మన శాఖది కాకుండా పక్క శాఖదైనా కూడా మన దృష్టికి వస్తే వాళ్ళకి కన్వే చేయడం, ఆ సమస్యను పరిష్కరించడం, మన సమస్యలు కూడా ఉంటే ఎక్కువ ఫీల్డ్ విజిట్ చేయడము, అధికారులు హాఫ్ డే ఆఫీసులు ఉంటే కనీసం weekly 3-4 days half day అయినా మండలాల వారీగా మరి ఫిజికల్ గా ఫీల్డ్కి వెళ్తే చాలా సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది, సమస్యలు కూడా మీకు తెలుస్తాయి. టీం మనందరం ఒక ఫ్యామిలీ. ఈ జిల్లాకు సంబంధించి ఈ జిల్లా ప్రజలందరికీ మనం హెడ్స్ అంటే ఒక కుటుంబ పెద్దలాగా వ్యవహరించి వాళ్ళకు మనం సంపూర్ణమైనటువంటి భరోసానిచ్చి వాళ్ళ సమస్యల నుంచి వాళ్ళని మనం బయటపడే విధంగా ఏ అంశాలున్నా మీకు స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మేము ఉన్నాం, కలెక్టర్ గారు ఉన్నారు, మా దృష్టికి తీసుకొచ్చి మరి అభివృద్ధిలో కూడా మనం నిజామాబాద్ జిల్లాను కొంత అగ్రభాగాన ఉండే విధంగా అందరం కృషి చేద్దామని తెలియజేస్తూ ఈ యొక్క సమావేశానికి.
సో మేము ఈరోజు ఈ ఎజెండా ఐటమ్స్ తీసుకున్నాం మ్యామ్. రైనీ సీజన్ లోపల ఇంపార్టెంట్. మిగతా రెండు మండలాలు రెవెన్యూ మండలాలు.